ఆయనకు అందం లేదా? ఆయన వికారంగా ఎందుకుంటాడు? చాలా అందగాడు. అంతటి సుందరుడు. మరి శాంతవర్ధన్ గారు ఒక చక్కని పాట రాశారు. యేసు వంటి సుందరుడు ఎవ్వరు ఈ భూమిలో, ఎన్నాడు నే చూడలేదిక చూడబోనుగా. యేసు వంటి సుందరుడు ఎవ్వరు ఈ భూమిలో, ఎన్నాడు నే చూడలేదిక చూడబోనుగా. పరిపూర్ణ సుందరుడ భూమిలో నా జీవితమునకు నీవే చాలు, వేరే వలదు నాదు ప్రియ యేసయ్య. మట్టి కోసం మాణిక్యమునే విడిచిపెట్టాను, పాడు మట్టి కోసం మాణిక్యం.